ముఖములను వికారము చేసుకుందురు. వారు తమ
ఆమేన్. సరే, మంచిది. దేవుడు తనకి సకల ఆశీర్వాదాలు, ఆ తరువాత నిన్ను వలె నీవు నీ జీవితాన్ని మార్చుకుంటున్న విధానంగానే ఒక ప్రత్యేకంగా జీవించటానికి కష్టపడమని దేవుని వాక్యం. నీవు ప్రార్థన చేసేటప్పుడు కానీ, ఉపవాసం ఉండేటప్పుడు కానీ, తొందరగా భోజనం చేయాలా అనే ఒక ఆతృత తప్పనిసరిగా ఉంటుంది. దానివల్ల మొహం వికారంగా మారుద్ది. అంటే ఎట్లా? ఎవరికి తెలియనక్కర్లా. మీరు మీ దేవునికి మీకు ఆ బంధం ఉంటే సరిపోతుంది. మరొకరి ఎదుట నీవు విందాం కదా అని ఒక ఆలోచన ఉంటుంది. అయితే ఆ ఆలోచన సరికాదు. ఇప్పటికీ ఇలా నేను చేస్తాను ఊహించుకోకూడదు. ఊహలు మన జీవితాన్ని పరమార్థానికి దారి తీయలేవని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరి ఏం చేయకూడదు అని అంటే, ఖచ్చితంగా నేను ఉపవాసం ఎక్కుతాను అని చెప్పే ఒక ఆలోచన తప్పకుండా ఉండి తీరాల. ఇంకా ఈ రోజున లేకపోతే ఇలా ప్రార్థనలో బలంగా ఎదుగుతున్న టైం. అంతేకాదు, కపటము కలిగి ఉండి ఆ దృష్టి, లేకపోతే అతని మీద దృష్టి, ఆమె మీద దృష్టి పడాలని చాలా అలాగే ఆగిపోతున్న కపటవాదులుగా ఉంటున్నారు. వీళ్ళ చూపులో కూడా మార్పులు వస్తాయి. ఎట్లా మార్పులు వస్తాయి? చూపులో ఎలా మార్పులు వస్తాయి? చూపులో ఎలా ఉండనక్కర్లా. మీరు యథార్థవంతుడైన దేవుని ఎదుటికి వచ్చారు గనక దేవుని ఎదుట మీరు ఆనందముతో ఈ పని చేయాలా. అంతేకాదు, నిర్లక్ష్యం ఎక్కడన్నా దీవిస్తాడు. నేను కఠోరమైన ఈ పని చేస్తున్నాను గనక ఎస్తేరును దీవించినట్లుగా, ఇంకా ఉపవాసం ఉన్నటువంటి చాలా ఉపదేశమై ఉన్నది. ఈ ఉపదేశం నిజమైంది. ఎప్పుడు చెప్పేది అది నెలకొకసారి చేస్తారా, ఆదివారం ఆదివారం చేస్తారా అని తెలిసి ఊరకుండలేదు. కానీ ప్రార్థన చేసినట్లు ఎవరిని బట్టి చూస్తున్నాం?
సరైనటువంటి ఉపవాసం అనేది మాత్రం ఇది ఎక్కువగా ఎవరి కోసం అంటే ఇతరులను, అది మంచిదే. అలాగే దేవదూతలు పొగడటం మంచిదే. యేసుక్రీస్తు ప్రభు నా దాసుడు అనటం మంచిదే. అన్న ప్రయత్నాలు మానుకొని చింత యావత్తు ఆయన మీద వేస్తాను, ఆ చింత యావత్తును తొలగించేవాడు నా దేవుడు అంటూ. అందుకని జాగ్రత్త వహించి మనము ఈ విషయాలలో ముందుకి సాగుదాం. సరే, ఒకసారి మన తెలియజేస్తున్నాడు కాబట్టి శ్రద్ధగా వినాలి. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 37, 38 వచనాల్లో మనుషులు నివసించు పరిస్థితుల మందును మనుష్యులనేమి, జంతువులనేమి, ఆకాశ పక్షులనేమి అన్నిటినీ ఆయన తమరి చేతికి అప్పగి. నీవే గొప్ప అయితే నీ గొప్పతనం భూలోకం వరకు పనికి వస్తుంది, కానీ పరలోకం ఎదుట అదనమాట. ఇలా రాజుగారికి చెప్తే రాజు తన జీవితాన్ని హెచ్చించుకున్నాడు, తప్పది. అలా కాకుండా జాగ్రత్తగా దేవుని ఎదుట నిలబడాలి.
తన యజమానికి ఘనపరచును కదా. నా నామమును నిర్లక్ష్యపెట్టు.
నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా,
యాజకులారా, నేనే నీ తండ్రినైతే,
నేనే మీ తండ్రిని. ఎటుపోతుంది దృష్టి అంటే ఇది గమనించి దేవుడికి మహిమ తెచ్చే విధానం మరిచి, దేవుడికి కీర్తి తెచ్చే విధానం మరిచి, మిమ్మల్ని ప్రోత్సాహపరచడానికి మీరు ఇష్టపడట్లా. అందుకే అధికారులారా అంటున్నాడు. ఈ లూకా ఒకసారి కొరింథీయులకు రాసిన పత్రికలో మొదటి పత్రికలో 11:3లో ఎట్లా సాతాను గిరగిర తిరిగినట్లుగా తిరిగితే ఎట్లా నీ అధికారము యొక్క దాహాన్ని బట్టి నువ్వు విమర్శ పాలవుతున్నావు. కానీ ఇదిగో దేవుని అధికారము నీ పక్షాన నువ్వు ఎక్కడ యేసుక్రీస్తు ప్రభువారు శిరస్సు. చదువు.
క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీకు తెలుసుకొనవలెనని
ఇస్తుంది. అలా ఉండవద్దు. అందుకని దేవుని అధికారం మీద మీరు ఆధారపడండి. రావాల్సిన అధికారం దేవుడికి ఎక్కడుందయ్యా? నాకు రావాల్సిన ఘనత ఎక్కడుందయ్యా? ఏమైపోయారయ్యా? ఎటుపోయి? ఆ విధంగా మాత్రము నీ స్థితి ఉండకూడదు. ఇదనమాట. అంతేకాదు,
ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకొనడు.
అపోస్తుల కార్యముల 5వ అధ్యాయం 34వ వచనం.
లేచి ఈ మనుషులు కొంతసేపు వెలుపల ఉంచబడునని ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, ఈ మనుషుల విషయమై.
మూడో అధ్యాయం మొదటి వచనం, మత్తయి సువార్త, మత్తయి సువార్త 23వ అధ్యాయం మొదటి వచనం. మత్తయి సువార్త 23వ అధ్యాయం మొదటి వచనం. మతపూర్వకంగా చేస్తారు, కానీ ఎలా చేయరు? ఉన్నత స్థితికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తారు, కానీ దేవుని చిత్తానుసారమైన స్థితి మాత్రము ఉండదు అనేది అర్థమైపోదు. మీరు ధర్మాన్ని కాపాడాలనుకోవాలని చూస్తారు, ప్రవర్తన భలే ఉండాలని చూస్తారు, ఉన్నత స్థితిలో ఉండాలని చూస్తారు, కానీ మీరు మాత్రం సరిగ్గా మీ ఉపవాసాలు దేనికి? స్థితి కలిగిన అధికారులకే ఇది చెందుతుంది. కుక్క పిల్లల లాంటి వాళ్ళకి ఇది చెందదు. వాళ్ళని అసలు పట్టించుకో. నీ వల్లే అవుతుంది, ఇంకెవరి వల్ల కాదు. మంచి మంచి పదార్థాలు, మంచి వాళ్ళకి పెట్టాల్సిన పదార్థాలు కుక్క పిల్లకి పెడతారా? బల్ల మీద నుంచి కింద పడతాయి మాట మనం చూస్తాం. 19:4 చదువమ్మా. మత్తయి సామెతల గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనం. కానీ ఇది పూర్తిగా లైటింగ్ పోతుంది. 19వ అధ్యాయం సామెతల గ్రంథం 4వ వచనం. ఏం చేస్తాడు చెప్పండి?
స్నేహితులను
స్నేహితులను పోగొట్టుకుంటాడు. ధనవంతుడేమో ఏం చేస్తాడు?
స్నేహితులను
స్నేహితులని సంపాదించుకుంటాడు. దరిద్రుడు ఏం చేస్తాడట?
పోగొట్టుకుంటాడు.
ఆ సంపద ఉన్నవాడినే ప్రేమిస్తారు కానీ లేని వాడిని ప్రేమించలేరు. యేసుక్రీస్తు ప్రభువారి మీద ప్రేమ కలిగి ఉండుట రెండు. డబ్బుకు ఏసైకి డబ్బు లేదు, ఏసైకి సొంత ఇల్లు లేదు, ఏసయ్యకి ఏం లేదు, ఒక సెంటు భూమి కూడా లేదు. ఎవరు ప్రేమికులు అవుతారు? వాళ్ళు సంపదను పరలోకంలో సంపాదించుకుంటారు. డబ్బు లేదయ్యా నీకు, అయినా నువ్వే కావాలి. ధనం లేదయ్యా, అయినా నువ్వే కావాలి. యెరూషలేము కలిగి దేవుని చేత దీవించబడతావట. యాకోబు పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం. యాకోబు పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనంలో, 2వ అధ్యాయం మొదటి వచనం.
నా సహోదరులారా, మహిమ స్వరూపియగు మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయంలోను నోట
మీరు ప్రశస్త వస్త్రం కట్టుకున్న వాడిని చూస్తారు కానీ
సన్మానించి నీవీడెక్కడ మంచి స్థలమందు
సన్మానించి వీడెక్కడ మంచి స్థలమందు కూర్చుండమని
ఉన్నారు. మీరు సరిగ్గా లేరు, మీ జీవితాలు సరైన స్థితిలో లేవు. కాబట్టి మీరు ఏమవుతున్నారు? ఉంగరం దొరుకున్నవాడికి, మంచి వస్త్రాలు వేసుకున్నవాడికి మీరు ప్రాధాన్యత అనేది భావించి నువ్వు ముందుకు సాగాలి అనేది తెలుసుకొని తీరాలి.
సన్మానించి
మంచి స్థితి అనేది గురించి మాట్లాడుతాం. 9:11 చదువురా. మత్తయి సువార్త 9వ అధ్యాయం 11వ వచనం.
9:11.
నీవేమో పరిశుద్ధుడివి, పరిశుద్ధమైన వాతావరణంలో నేను నిలబడిన వాడు.
నిలువబడి, దేవా, నిన్ను నేను చోరులను
ఇలా అంటూనే నా స్థితి గొప్పది అంటూనే ఏం చేస్తున్నాడు? పక్క వాళ్ళ స్థితి కరెక్ట్ కాదు అంటున్నాడు. కానీ తక్కువ అని ఒకరిని తక్కువగా చూడు. ఉపవాసంలో కూర్చుంటానికి ఇష్టపడుతున్న వాళ్ళరా, ఒకవేళ బంగారం లాంటి బట్టలు కట్టుకుని రావచ్చు, కారు వేసుకుని నువ్వు చర్చికి రావచ్చు, నీ హుందాతనాన్ని బట్టి నువ్వు రావచ్చు. కానీ ఏం కాదు, ఏముండదు, ఏం కాదు అని అంటే ఆయన సమానంగానే చూస్తాడు. కానీ సమానత్వంలో ఒకటి ఉంది, హృదయపూర్వకంగా వచ్చారా, నటించడానికి వచ్చారా, వికారంగా పెట్టుకోవడానికి వచ్చారా, మొహాన్ని అంత జాలు జాలు చేసుకోవడానికి వచ్చారా, లేకపోతే యథార్థముగా వచ్చి దేవా నువ్వు ఏం చేస్తావో చెయ్యి అని చెప్పడానికి వచ్చారా అనేది ఆయన చూసి తీరుతాడట.
వేషధారణ
లేదు అట్లా కాదు. ఇంకో మాట చూడండి, ఒక మాట మత్తయి మార్కు సువార్త 10:46 అమ్మా. మార్కు సువార్త 10:46.
వారు యెరికో పట్టణముకు వచ్చి
వారు యెరికో పట్టణమునకు వచ్చి
ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా
యెరికో
యెరికో నుండి, యెరికో కాదమ్మా, యెరికో నుండి
బయలుదేరి వచ్చుచుండగా
యెరికో నుండి
బయలుదేరి వస్తూ ఉండగా
తీమయి కుమారుడు
అబ్బాయి తన గుడ్డి భిక్షకుడును త్రోవ పక్కన కూర్చుండగా, ఈయన నజరేయుడైన యేసు అని వాడును, నజరేయుడైన యేసు అని వాడును విను, దావీదు కుమారుడని యేసు అను కరుణింప
దావీదు కుమారుడా నన్ను కరుణించు అన్నాడు గుడ్డోడు అనుకుందాం, కేకలేసాడు.
కేకలు
ఇప్పుడు యేసు ప్రభు వారు, ఏయ్ గుడ్డివాడా, లేకపోతే ఇక్కడున్న వారందరిలో సరిగ్గా నువ్వు ప్రార్థన చేయని వాడు భ్రష్టుడా, అని చెప్పి యేసు ఏమైనా అన్నాడా?
అనలేదు.
ఈయన పేరు పెట్టుకుంటున్నాడు. ఎవరి వల్ల కాల? ఏ శాస్త్రుల వల్ల కాల, పరిసయ్యుల వల్ల కాల, ఇంకొకళ్ళ వల్ల కాల, ఇంకొకళ్ళ వల్ల కాల. ఒక మంచి పేరు పెట్టుకుంటున్నాడు.
ఇంటివాడైతే
ఏమని?
దావీదు కుమారుడు.
నన్ను దాటిపోతానంటే నేను ఎలానయ్యా అని. పేదరికం, డబ్బు లేదు, ఇంకేముంది, రోగం ఉంది, అంత మాత్రాన దేవుడు వెనకేస్తాడా? ఇతడు నోటి మాటే కాదు, హృదయపూర్వకంగా దావీదు కుమారుడు అన్నాడు. మరి యేసు ఈయనని వదిలిపెడతాడా?
వదిలిపెట్టడు.
వదిలిపెట్టకుండానే ఉంటాడు. ఎంత మహిమ తీసుకొస్తాడు అని అంటే, నీవు గుడ్డివాడివా, అయితే నీకేం కావాలా? చూపు కావాలా, నేను ఇచ్చేస్తా పో అంటాడు. ఇది గొప్ప భాగ్యం. ఈ భాగ్యాన్ని తప్పించుకోకుండా ఆ గుడ్డివాడు ఏం చేశాడంటే బతిమాడుతున్నాడు, అయ్యా అయ్యా అయ్యా, ఎట్లా కట్ల ఎట్లా కట్ల, నువ్వు నాకేం చెయ్యి, సహాయం చెయ్యి, దావీదు కుమారుడా నన్ను దాటిపోమాక. ఎంత మంచి మాటలు. ఇలాంటి వాళ్ళు కావాలా. ఎక్కువ స్థితి అనేవాడు సమాజ మందిరంలోకి వస్తే తేడానే, దేవుడు మాట వినడు. ఒకవేళ హెచ్చింపు కలిగి ప్రార్థన చేయడానికి వచ్చి ఆలయంలోకి వచ్చి నేను గొప్ప అన్న దేవుడు మాట వినడు. ఇదిగో హృదయపూర్వకముగా కేకలు వేయుట, లేకపోతే అంతరంగమును బట్టి కేకలు వేయుట, దేవునికే మహిమ చెల్లించే విధానమును బట్టి కేకలు వేసే వారిని దేవుడు చూస్తాడు. ఈ ఉపవాసము ఉంటున్నటువంటి వారులకి దేవుడు చెప్పే గొప్ప సూచనలు ఏమైనా ఉన్నాయా అని అంటే, ఆ సూచన లేదని అంటే నీ డబ్బును బట్టి, నీ హోదాను బట్టి, నీ మంచి వస్త్రాలను బట్టి, నీ చేతి ఉంగరాలను బట్టి కాదు.
నీ హృదయాన్ని బట్టి.
యెహోవాకు కావలసినది, దేవుడికి కావలసినది ఏంటి అని అంటే విరిగి నలిగిన హృదయము కావాలి. అది కోరుకుంటాడు. అది కోరుకొని నువ్వు దీవించబడబ్బాయి అంటాడు. 1:26 కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1:26.
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపు
మిమ్మల్ని పిలిచిన పిలుపు
చూచుడి.
చూడుడి, మీరు ఏ రీతిగాను జ్ఞానులైన ఘనులైన గొప్ప వంశవారులైన అనేకులు పిలువబడలేదని, కానీ ఏ శరీరము దేవుని ఎదుట అతిశయపడుచున్నట్లుగా,
ఏ శరీరము కూడా దేవుని ఎదుట అతిశయపడుతున్నట్లుగా, అదుగో జ్ఞానాన్నే సిగ్గుపరిచే విధంగా
జ్ఞానమును సిగ్గుపరచుటకు లోకము నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొనలేదు,
బాగా అసలు ఏమి తెలియని వాళ్ళని దేవుడు వెర్రివారిని ఏర్పరచుకున్నాడని మీకు తెలియదా నాయన?
ఏర్పరచుకున్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకము బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
దేవుడు ఏర్పరచుకున్నాడు. ఇందులో మీకేం డౌట్ ఉంది? ఏ డౌటు లేదు. వెర్రోళ్ళని ఏర్పరచుకున్నాడు, చదువురాని ఏర్పరచుకుంటున్నాడు, చేపలు పట్టుకునేవాడిని ఏర్పరచుకున్నాడు, మతం పేరు అడ్డం పెట్టుకొని మనుషుల్ని చావగొట్టే వాళ్ళని దేవుడు ఎన్నుకుంటున్నాడు. కాబట్టి గనుల ఘనహీనుల అని చెప్పేసి మీరు చర్చికి వచ్చి వాదనలు పెట్టుకోని అక్కర్లేదు.
ఎన్నికలేని వారిని
ఎందుకంటే ఎన్నిక లేని వారిని
వ్యర్థము చేయుటకు లోకమును నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని,
తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని.
ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొనెను.
అసలు అది కదా నువ్వు తెలుసుకోవాల్సింది. దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడు తెలుసుకో. ఏడకొచ్చి పెగ్గిలొద్దు, ఏడకొచ్చి గొప్పొద్దు, ఏడకొచ్చి ఈ అబ్బో నేను ఉపవాసం చేసేస్తున్నాను పెద్ద డాంబికంగా ఏం అవసరం లేదు. నీకు కావలసిందల్లా ఒక్కటే, తన జాతిని కాపాడుకోవడానికి ఇష్టపడినటువంటి ఎస్తేరులాగా ప్రార్థన చేయి, ఉపవాసం, అది ప్రజలకు మేలు. బిడ్డలు లేరు, ఆలయంలోకి వచ్చింది, నాకు బిడ్డనిస్తావా లేదని పర్సనల్గా అడిగింది. బిడ్డనివ్వకుండా ఉన్నాడు దేవుడు, పర్సనల్గా అడుగు. దానియేలు గారు ఉపవాసం ఉండటం కానీ, ప్రార్థన చేయటం కానీ, ప్రార్థన ఒప్పందాన్ని జారిపుచ్చుకోవడం కానీ, ప్రాణాలకు బయటం కానీ చేయలా. ప్రార్థనకే ఏదైనా ఒప్పందాలు నీకు అడ్డం వస్తాయంటే వాడిని తగదింపులు చేసుకో, వీటి కోసం చూడు. నాకు కుదరలేదండి, నాకు ఎన్ని పనులు అండి, నాకు ఈ స్థితి అండి, ఇవన్నీ కాదు. అందుకని మీరు ఉపవాసము చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అనేది దేవుని వాక్యము మనకు చెప్తున్నటువంటి స్థితి. ఈ స్థితి మాత్రం మర్చిపోకూడదు. నన్ను మర్చిపోతాడా? మర్చిపోడు. నేను హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తానా? నా ప్రార్థన అంగీకరిస్తాడు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడు నాకేం చెప్పాడు అని అంటే, ఎక్కడ నీ ఉంగరం కనపడకూడదు, నీ అధికారం కనపడకూడదు, నీ గర్వం కనపడకూడదు, నీ కోపిష్టితనము కనపడకూడదు, నీ గొప్ప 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 బట్టలు కనపడకూడదు, లేకపోతే హుందాతనము కనపడకూడదు, గర్వం కనపడకూడదు, హెచ్చింపు కనపడకూడదు. ఏది కనపడకపోతేనే నీ ఉపవాసం సరిగ్గా పనికి వస్తుంది, లేకపోతే ఉపవాసం పనికిరాదు. ఉపవాసాన్ని చేస్తున్నా చేస్తున్నా రోజు చేస్తున్నా, లేకపోతే వారానికి చేస్తున్నా అన్నది ఇదే నీకు పనికిరాదు, జనాలకి పనికిరాదు, నీకు పనికిరాదు. జాగ్రత్త నాయనలారా అని దేవుడు మాట్లాడుతున్న మాటను మనం చూస్తాం. ఒకసారి మళ్ళీ చదువుతారు 6:16 మత్తయి సువార్త.
నీ స్థితి ఏమిటి అనే దాని గురించి మాట్లాడుకున్నాం.
మీరు ఉపవాసం
మీరు ఉపవాసం ఉన్నప్పుడు వేషధారుల వలె విచారంగా ఉండకండి.
తాము
దుఃఖముఖులై ఉండుకుడి. తాము ఉపవాసము చేసినట్లు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖమును వికారము చేసుకుందురు.
వికారం చేసుకుంటారు వాళ్ళు.
వారు
వారు తమ ఫలమును పొందియున్నారని
వాళ్ళకి పనిష్మెంట్ ఉంది, వాళ్ళకి ఆ పనిష్మెంట్ అనుభవిస్తారు.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఇది కాదు మీరు చేయాల్సింది. నీ స్థితి ఏమిటో నాకు అక్కర్లా, నీ గతి ఏమిటో నాకు అక్కర్లా, నీ ఉన్నత స్థితి ఏదో నాకు అక్కర్లా. నాకు కావలసింది ఏంటో తెలుసా? హృదయపూర్వకంగా గుడ్డివాడు పలకరించినట్లుగా నన్ను పలకరించు. ఆలయంలోకి వచ్చి రొమ్ము కొట్టుకున్నటువంటి సుంకరిలాగా నీ ప్రార్థన ఉండాల. దేశ ప్రజల కోసం ప్రార్థన చేసేటట్లుగా ఉండాలి. నీ కుటుంబం కోసం ప్రార్థన చేసేటట్లుగా ఉండాలి. జనులను దీవించబడేటట్టుగా నీ ప్రార్థన ఉండాలి. అది నా నుండి నువ్వు కోరుకో. ఇదే నీకు నేర్పుతున్నా. నా స్థితి ఏమిటి, నా గతి ఏమిటి, నా పరిస్థితులు ఏమిటి, అబ్బో నా గొప్పతనం చూసారా, నా సీనియర్, అస్సలు పనికిరావు. యేసు దగ్గర కావలసింది ఒకటే ఒకటి, ఏడుస్తూ పశ్చాత్తాపముతో ఉపవాసం ఉండి లోకములో ఉన్న పరిస్థితులను చెప్పడం కానీ, నీ పరిస్థితి చెప్పడం కానీ, రోగ పరిస్థితి చెప్పడం కానీ నువ్వు నేర్చుకుని ఇంకా ఇంకా బేష్ అయినటువంటి మాట ఏంటో తెలుసా? ఉపవాసం ఉండేది. ఇంకా నేను ఆత్మీకంగా ఎలా బలపడాలా, నిన్ను ఎలా దర్శించుకోవాలా, నిన్ను ఎలా కొనియాడాలా, నిన్ను ఎలా కీర్తించాలా అన్న దానికోసం కష్టపడు. అప్పుడు యేసు ప్రభు వారు నీ కన్నీటిని తుడవటానికి ఇష్టపడుతున్నాడు. నీ కన్నీటిని కన్నీటి ప్రతి బాష్ప బిందువుని తుడవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రకటన గ్రంథంలో ఉంది కదా, నీ కన్నీటి ప్రతి బాష్ప బిందువును తిడిచే ఒక రోజు వస్తుంది, నేను ఊరికే వదిలిపెట్టను అని. అన్యాయం చేసేవాడిని అన్యాయం చేయని, దుర్మార్గం చేసేవాడిని దుర్మార్గం చేయని, ఏ పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఆ పరిస్థితిలో ఉన్నాయి, ఆ పరిస్థితిలో నుండి నువ్వు నా దగ్గరికి వచ్చి నువ్వు పలకరిస్తున్నావు కాబట్టి, నన్ను సేవిస్తున్నావు కాబట్టి నీ పద్ధతులన్నిటిని కూడా మార్చుకొని దేవుని నామానికి మహిమ తీసుకురా. ఈ పరిస్థితిలో మనం ఉన్నాం. బలమైన పాత్రలుగా దేవుని చేత దీవించబడదాం. దేవుని చేత సరైన రీతిలో నువ్వు గైడెన్స్ కా, అలాగే నువ్వు దీవించబడ్డా. అసలు ఏమర్థమైంది ఈరోజు మీకు? ఏమర్థమైంది?
మన కొరకే కాక అనేకులకు.
అరే బాబా, మీరు మొక్క దుఃఖముఖులుగా ఉన్నారు కదా, అసలు అది కాదురా స్థితి అంటే.
వేషధారుల వలె.
ఎలా ఉండాలో నేర్పుతున్నాను అని చెప్పి ఒక 4-5 మాటలు చెప్పాడు దేవుడు.
ఏంటా మాటలు?
ఎరిగిన మన హృదయం
నేను చెప్తున్నాను చూడండి. లోకంలో నీ స్థానాన్ని గుర్తుపెట్టుకొని ఉపవాసం ఉండొద్దు.
ఉండవద్దు.
అలాగే అధికారం నీ మనసులో పెట్టుకొని అధికారం ఆ ఆధారంతో ఉపవాసం ఉండొద్దు. మతపరమైన గుర్తింపులు రావాలని ఉపవాసం ఉండొద్దు. సంపద ఆధారం చేసుకుని ఉపవాసం ఉండొద్దు. ఈ 5 విషయాలు, అంటే 5 విషయాలు వచ్చాయా? ఈ 5 విషయాలు నీ స్టామినాకు మించినవి. వీటి కోసం కష్టపడు, దేవునికి మహిమ తీసుకురా. మహిమకరమైన నీ జీవితాన్ని, అద్భుతమైన నీ జీవితాన్ని తన చేతిలో పెట్టడానికి నువ్వు ప్రయాసపడు. ఆ భాగ్యము దేవుడు నీకు అనుగ్రహించి ఆశీర్వదించి వర్ధిల్లజేయును గాక.
ఆమేన్.
ఆమేన్.